Hello అండి, welcome back our channel. So ఎలా ఉన్నారు అందరూ? అందరు బాగున్నారని నేను అనుకుంటున్నాను. అండ్ రెండు మూడు రోజుల నుంచి కొద్దిగా బెస్ట్ ఫీలింగ్ అనిపిస్తుంది, ఎందుకంటే నచ్చిన పని చేస్తున్నాం అనమాట. క్యాప్ క్యాప్ ఎందుకు పెట్టుకున్నారు అనుకుంటున్నారా? ఇది నా బెస్ట్ ఫ్రెండ్ అన్నమాట. దీని స్టోరీ ఉంది ఒకటి, కానీ అది తర్వాత చెప్తా మీకు. అండ్ ఈరోజు వచ్చేసి మనం ఈరోజు మూవీ గురించి మాట్లాడాలి, ఎందుకంటే kingdom మూవీ రిలీజ్ అయింది. ఆ, దాని రివ్యూ అందరూ చాలా బాగా ఇస్తున్నారు, ఎందుకంటే కొంచెం ఎమోషనల్ స్టోరీ అనుకుంటా. దాన్ని బట్టి ఆ అలగ్ లెవెల్లో ఒక స్టోరీ వచ్చింది. ఆ without girl friend love story అనేది కాకుండా కొద్దిగా ఎమోషనల్లీ ఫ్యామిలీ ఫ్యామిలీ అందరికీ ఎంటర్టైన్మెంట్ అయ్యే మూవీ అన్నమాట. కాబట్టి వెరీ ఎక్సైటెడ్ అన్నమాట. నేను కూడా చూడాలనుకుంటున్నాను, కానీ ఇప్పుడు కొత్తగా జాబ్ వచ్చింది కాబట్టి జాబ్కి వెళ్తున్నా. టైం కొద్దిగా తక్కువ ఉంది నా దగ్గర. ఆ, వెళ్తా, చూస్తా నేను. మన తెలుగు మూవీ అంటే మనం వెళ్ళి చూడాల్సిందే, సో చూస్తా నేను. అండ్ మూవీ మూవీ రివ్యూ అయితే నేను చా- చాలా ఇన్స్టాగ్రామ్ లో వైరల్ అవుతున్నా అనమాట. And of course Vijay Deverakonda acting అయితే అందరికీ తెలుసు, ఆయన యాక్టింగ్ ఎలా ఉంటది అనమాట. అండ్ ఇంకా ఇంకా ఏంటంటే ముంబైలో మూవీ ఎక్కువ థియేటర్స్ అనేవి పడవు అనమాట. ఎందుకంటే తెలుగు తక్కువ పడతాయి, కానీ కొంచెం దూరం దూరం పడతాయి. నేను ఉండే ప్లేస్ లో అయితే పడాయి. నేను నేను ఏ ఏరియాలో ఉంటానంటే వసై వసై అనే ఒక ఏరియా ఉంటది ముంబైలో, అందులో ఉంటాను అనమాట. అక్కడ ఎక్కువ షోస్ ఉండయి. ఆ, కొద్దిగా ముంబై లోపలికి వెళ్తే అక్కడ ఎక్కువ షోస్ వేస్తారనమాట. కాబట్టి నేను ఇంతవరకు వెళ్ళలే, ఎందుకంటే నాకు తెలుగులో అదే లాంగ్వేజ్ లో అదే మూవీ చూస్తే దాని థ్రిల్లే వేరు. అగర్ నే- ఆ, నేను హిందీ డబ్బింగ్ చూసినాను అనుకో, ఎక్కది మైండ్కి ఎక్కది ఎక్కదు అనమాట అట్లా. సో వెళ్ళి చూద్దాం మనం మూవీ. అండ్ మంచిగా అనిపిస్తుంది, ఆ, ఎందుకంటే మనం పని చేస్తున్నాం కాబట్టి కొద్దిగా జాబ్ దొరికింది అంటే అంత సాలరీ ఎక్కువ ఏం లేదు నాకు, కొద్దిగా నార్మల్ అంటే పని నేర్చుకునే బేసిక్ శాలరీ అనేది వస్తుంది కదా కొందరికి, అలాంటి శాలరీ నాకు ఇస్తున్నారు అంతేగాని ఆ ఎక్స్పెక్టేషన్స్ ఉండే నా దగ్గర నాకు ఆ, కొద్దిగా ఎక్కువ దొరుకుతుందని, కానీ బ్యాడ్ లక్ అలా దొరకలేదు నాకు. So it's okay, whatever. So ఈరోజు మనం మూవీ గురించి మాట్లాడుకుందాం. మ్మ్, అంతే.
ఇంకా చాలా విషయాలు ఉన్నాయి, మాట్లాడుకుందాం మెల్లమెల్లగా. అండ్ నా వీడియో కంటిన్యూ చేస్తున్నా నేను, ఎందుకంటే కన్సిస్టెన్సీ అనేది ఒక ఇంపార్టెంట్ కీ అన్నమాట. సో కన్సిస్టెన్సీ ఉండాలి కాబట్టి డైలీ చిన్న వీడియో పెద్ద వీడియో ఏదైనా కానీ మన టాపిక్ ఉన్నది మనలో అనిపించింది మీకు చెప్పాలనుకుంటున్నాను కాబట్టి చిన్న వీడియో అయినా సరే కానీ డైలీ పెట్టడానికి ప్రయత్నిస్తాను నేను. అండ్ మీ సపోర్ట్ కొంచెం పెంచరా, ఎందుకంటే <laughs> కనిపిస్తలేదు సపోర్ట్ కాబట్టి. నేను ఎప్పుడే అంటలేను కానీ రన్నింగ్ లో అవుతూ ఉంటది, నాకు తెలుసు మన ప్రజలు ఎలా ఉన్నారని. సో ఇది వరకన్నా మన వీడియో ఈ రోజుకి. ఆ, రేపు కలుద్దాం మళ్ళీ కొత్త టాపిక్ తీసుకొని, లేకపోతే కొత్త విజన్ తీసుకొని, కొత్త మన స్టోరీస్ ఏదైనా క్రియేట్ చేసి, అంటే క్రియేట్ చేసి చెప్పను, జరిగిందే చెప్తా న్యాచురల్లీ. ఎందుకంటే న్యాచురల్ ఉంటేనే మనకి బెస్ట్ బెటర్ ఉంటది అనమాట. ఎక్కువ మనం ఆ, కలిపి చేసేసి ఏదో స్టోరీస్ చెప్తూ ఉంటే బోరింగ్ అనిపిస్తుంది అనమాట. మన ఓన్ స్టోరీ ఉంటే మనకి చెప్పడానికి థ్రిల్ ఉంటది అనమాట. సో సరే అండి, మళ్ళీ కలుద్దాం మళ్ళీ వీడియో కొత్త వీడియోతో పాటు. సో అప్పటి వరకు బాయ్ బాయ్ గాయస్.